నడవలేని స్థితిలో ఉన్న ఒంటరి మహిళకు మూడు చక్రాల సైకిల్ను అమ్మ ఫౌండేషన్ అధ్యక్షుడు బోనేని వెంకటేశ్వర్లు యాదవ్ పంపిణీ చేశారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండలం పరిధిలోని బోదినేనిపల్లె గ్రామంలో ఒంటరి మహిళకు అమ్మ ఫౌండేషన్ అండగా నిలిచింది. పుట్టుకతోనే పోలియో వచ్చిన 53 సంవత్సరాల సానెబోయిన లక్షమ్మకు మూడు చక్రాల వాహనం లేకపోవడం, వికలాంగుల పింఛన్ ఆగిపోవడంతో విషయం తెలుసుకున్న మాజీ ఎంపీటీసీ ముత్తుముల సంజీవరెడ్డి అమ్మ ఫౌండేషన్ అధ్యక్షుడు బోనేని వెంకటేశ్వర యాదవ్కు సమాచారాన్ని ఇవ్వగా అమ్మ ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో ఈ రోజు ఆమెకు మూడు చక్రాల బండిని అందజేశారు. ఈ సందర్భంగా అమ్మ ఫౌండేషన్ అధ్యక్షుడు వెంకటేశ్వర్లు యాదవ్ మాట్లాడుతూ ఈ ఒంటరి మహిళలకు వికలాంగుల పింఛన్లను కూడా గతంలో తీసివేశారని, మళ్లీ ఇప్పుడు శాసనసభ్యులు ముత్తుముల అశోక్ రెడ్డితో మాట్లాడి ఆమెకు తిరిగి వికలాంగుల పింఛన్ వచ్చేలా ఏర్పాటు చేస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీటీసీ ముత్యముల సంజీవరెడ్డి, అమ్మ ఫౌండేషన్ సెక్రటరీ పందరబోయిన భూపాల్, గోడె ఓబుల్ రెడ్డి, బిజ్జాల తిరుమల రెడ్డి, దివ్య హెల్పింగ్ హ్యాండ్స్ అధ్యక్షుడు లొక్కు శరత్, ఇతర అమ్మ ఫౌండేషన్ సభ్యులు, గ్రామస్తులు పాల్గొన్నారు.